భారత్ పాకిస్తాన్ ఘర్షణలో స్పష్టమైన ఆధిక్యం భారత్దేనని న్యూయార్క్ టైమ్స్ వెల్లడించింది. రెండు దేశాల మధ్య ఇటీవల జరిగిన ఘర్షణలో పాకిస్తాన్పై భారతదేశం స్పష్టమైన ఆధిపత్యం కనబరిచిందని అమెరికాకు చెందిన ప్రముఖ వార్తా సంస్థ న్యూయార్క్ టైమ్స్ అభిప్రాయపడింది. పాకిస్తాన్కు చెందిన వైమానిక స్థావరాలు లక్ష్యంగా భారత్ చేసిన దాడులు అత్యంత ఖచ్చితత్వంతో కొనసాగాయని ఉపగ్రహ చిత్రాల ఆధారంగా రూపొందించిన నివేదిక పేర్కొంది. 4 రోజుల పాటు కొనసాగిన ఈ ఘర్షణకు ముందు, తర్వాత వైమానిక స్థావరాలు, రన్వేలు, ఆర్మీ క్యాంపులు, ఇతర సైనిక సదుపాయాల పరిస్థితిని అద్దం పట్టేలా అత్యంత స్పష్టమైన దృశ్యాలు వాటిలో ఉన్నాయని, అణ్వాయుధాలు కలిగిన ఈ రెండు దేశాల మధ్య గత 50 ఏళ్లుగా అత్యంత ఖరీదైన పోరాటం ఎన్నడూ జరగలేదని, శత్రువు గగనతల రక్షణ వ్యవస్థలు, సైనిక సదుపాయాలను దెబ్బతీసుకునేందుకు ఇరుపక్ష డ్రోన్లు, క్షిపణులు పరస్పరం ప్రయోగించుకున్నాయనేసి, ఎదుటి పక్షానికి భారీ నష్టం కలిగించామని ప్రకటించుకున్నాయని నివేదిక పేర్కొంది. ఆధునిక సాంకేతికత యుద్ధంలో పరస్పర దాడులకు విస్తృతంగానే జరిగినట్లు ఉపగ్రహ చిత్రాలు వెల్లడిస్తున్నాయని, అయితే నష్ట తీవ్రత భారత్ కన్నా పాకిస్తాన్కి ఎక్కువ ఉన్నట్లు కనిపిస్తుందని వెల్లడించింది. బొలారి వైమానిక స్థావరం పాకిస్తాన్ నాకా నగరం కరాచీకి 100 కిలోమీటర్ల దూరంలో ఉందని, ఈ వైమానిక స్థావరం హ్యాంగర్ను భారత్ ధ్వంసం చేసినట్లు భారత రక్షణాధికారులు వెల్లడించిన సంగతి తెలిసిందే. ఉపగ్రహ చిత్రాల ఆధారంగా ఇదే విషయాన్ని న్యూయార్క్ టైమ్స్ నివేదిక కూడా స్పష్టం చేసింది. అలాగే నూర్ ఖాన్ వైమానిక స్థావరాన్ని కూడా పాకిస్తాన్ సైనిక ప్రధాన కార్యాలయానికి 15 మైళ్ళ దూరంలో ఉన్న నూర్ ఖాన్ వైమానిక స్థావరం మరియు ఆ దేశ ప్రధానమంత్రి కార్యాలయం, పాక్ అణ్వాయుధాల పరిరక్షణ బాధ్యతను పర్యవేక్షించే యూనిట్ కూడా అత్యంత సమీపంలోనే ఉన్నాయి. పాక్ సైన్యానికి అత్యంత కీలకమైన ఈ వైమానిక స్థావరాన్ని భారత క్షిపణులు తాకాయి. రన్వే ఇతర సదుపాయాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని దాడులు చేశామని భారత ఆర్మీ ప్రకటించింది. అయితే ఉపగ్రహ చిత్రాల ఆధారంగా దీన్ని నిర్ధారించాయని నివేదిక తెలిపింది. రహీం యార్ఖాన్ వైమానిక స్థావరం రన్వే పనిచేయడం లేదని ఈ నెల 10న పాకిస్తాన్ జారీ చేసిన ఒక నోటీసును న్యూయార్క్ టైమ్స్లో ప్రచురించింది. అలాగే సర్గోదా వైమానిక స్థావరం, పాక్లోని పంజాబ్ ప్రావిన్స్లో సర్గోదా వైమానిక స్థావరం రన్వేకు చెందిన రెండు సెక్షన్లను ధ్వంసం చేసేలా ఆయుధాలు ప్రయోగించినట్లు భారత రక్షణ వర్గాలు పేర్కొన్నాయి. భారత్లోని ఉదంపూర్ వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేసినట్లు పాకిస్తాన్ ప్రకటించుకోగా, ఈ నెల 12 నాటి ఉపగ్రహ చిత్రాల్లో అలాంటి ఆనవాళ్ళు ఏం కనిపించలేదని న్యూయార్క్ టైమ్స్ వెల్లడించింది. అయితే భారత సైనిక సదుపాయాలకు నష్టం కలిగించినట్లు పాక్ చెప్తున్నా, ఆ వాదనకు బలం కూర్చే దృశ్యాలేవి కనిపించడం లేదని న్యూయార్క్ టైమ్స్ వెల్లడించింది. అయితే భారత్ పాక్ మధ్య గత 4 రోజులు జరిగిన ఉద్రిక్త వాతావరణంలో భారత్ కన్నా పాకిస్తాన్కే తీవ్రమైన నష్టం జరిగిందని న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది.